చూసావా నా కోడల్ని? అందరూ చూస్తూ ఉండిపోయారు. కాని తను మహారాజు ప్రాణాలు కాపాడింది. మీరెంత అదృష్టవంతులో! మీకు ఇంత ధైర్యవంతురాలు, తెలివైన, సంస్కారం గల, గృహకార్యాల్లో దిట్ట, అతి సౌందర్యవతి, ఇంకా దయగల భార్య దక్కింది.
కానీ అమ్మ సంతకమే చేయలేదు.
తీసుకో లడ్డూ, తీసుకుని వెళ్ళిక్కడి నుంచి.
ఏంటి?
మాకు కోపం తెప్పించుకు కదా. నేను చాలా ధైర్యవంతురాల్ని.
ఓహో శారదా గారు, మరీ అంత సంతోషించాల్సిన అవసరం లేదు. అది ఆట కాబట్టి సరిపోయింది. నిజంగా దాడి జరిగి ఉంటే అప్పుడు ఏం దుర్ఘటన జరిగి ఉండదో ఏంటో.
హా? నిజంగా ఏ దాడులు జరగవు. ఇది కేవలం మీ భ్రమ అంతే. అరే, మీకు ఏదైతే దురద వచ్చిందో అది కూడా ఆటలో భాగమే. అచ్యుత్ దేవ్ గారు చెప్పారు కదా.
రామా, మహారాజు గారి మీద దాడి, దురద కలిగించిన రసాయనం అచ్యుత్ గారు ఏర్పాటు చేసింది అయితే మరి అగ్నిగోళం హెచ్చరికల లేక కూడా అదే ఆటలో భాగమై ఉంటుంది కదా.
కానీ అచ్యుతదేవ్ గారు వాటి గురించి ఏమీ చర్చించలేదు.
మరోలా అయితే కాదు కదా, రెండు పన్నాగాలు ఒకేసారి జరుగుతున్నాయేమో.
లేదు లేదు లేదు, నేను వెళ్ళి అచ్యుతదేవ్ గారితో మాట్లాడి తీరాలి. ఏమైనా జరిగిన తర్వాత పశ్చాత్తాపం పట్టం కంటే మనం ముందు నుంచే జాగ్రత్త పట్టం మంచిది.
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? అచ్యుత్ దేవ్ గారిని ఎందుకు కలవాలి?
మహారాజు గారి మీద జరిగిన దాడులకి పొంతన కుదరటం లేదు. నేను వెళ్ళొస్తాను.
ఎప్పుడూ ఏదో గందరగోళంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఒక భ్రమ నుంచి బయటపడితే మరొక భ్రమని నెత్తిన పెట్టుకున్నాడు. మీరు చెప్పేది నిజమే అత్తయ్య.
రామకృష్ణ పండితులు గారు, మీ ధర్మపత్ని అయితే మా మీద విపరీతమైన దాడి చేశారు. ఇప్పుడు తమరేం చెయ్యాలనుకుంటున్నారు?
అది నేను శారదా తరపున మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను.
లేదు లేదు రామకృష్ణ పండితులు గారు, తప్పు మాదే. మేమే అన్నగారికి జాగ్రత్తగా ఉండే అభ్యాసం చేయిస్తూ చేయిస్తూ స్వయంగా మేము జాగ్రత్తగా ఉండడం మర్చిపోయాం.
పథకం అయితే తమరు చాలా చక్కగా వేశారు, కానీ అందులో ప్రమాదం చాలా ఎక్కువ ఉంది.
ఎందుకు? మేమేమైనా అన్నగారిని హత్య చేయబోయామా ఏంటి?
మహాశయ, నేను వేదిక సంఘటన గురించి కాదు, సంపూర్ణ పథకం గురించి మాట్లాడుతున్నాను.
దాని అర్థం?
దాని అర్థం ఏంటంటే, అన్నిటికంటే ముందు తమరు అగ్నిగోళం పంపించారు. దానివల్ల ఆచార్యులు వాళ్ళు ప్రమాదంలో పడ్డారు. తమరి దురద తెప్పించే పళ్ళు నేను తిన్నాను. <laughs> ఆ తర్వాత మంత్రి గారికి కూడా బెదిరింపు లేక తమరే పంపించారు కదా.
లేఖ? ఏం లేఖ? మేం ఎవ్వరికీ ఏ లేఖ పంపించలేదు.
పైగా అగ్నిగోళం కేవలం ఒక దుర్ఘటనంతే. అందుకు మేము భీషణ్ బాబుని చాలా కోప్పడ్డాం కూడా.
మరి నది ఒడ్డున మహారాజు గారిని హత్య చేయాలనే మాటలు?
మహారాజుని హత్య? రామకృష్ణ పండితులు గారు, అసలేం జరుగుతోంది? మా అన్నగారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయా?
మాకటువంటి సందేహం ఉంది మహాశయ.
భగవంతుడా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. రక్షణ ఏర్పాట్లు ఇంకా పెంచండి. ఎక్కడైనా ఏమైనా కుట్ర జరుగుతుందేమో మేము కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం.
భీషణ్ బాబు ఎక్కడా?
భీషణ్ బాబు తమ గదిలో ఉన్నారు. వారు కొంచెం సేపటి క్రితం మా గదికొచ్చారు, మా ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి. ఆ తర్వాత వారే చెప్పారు విశ్రాంతి తీసుకోవాలని. ఆ తర్వాత వారు తమ గదికి వెళ్ళిపోయారు.
అనుమతి ఇవ్వండి అచ్యుత్ గారు, మేం వెంటనే భీషణ్ బాబు గారిని కలవాల్సి ఉంటుంది. వెళ్ళొస్తాము.
చూస్తుంటే భీషణ్ బాబు విశ్రాంతి తీసుకుంటున్నట్టున్నారు.
ఏం పర్వాలేదు, వీరితో మాట్లాడడం ఇప్పుడు చాలా ముఖ్యం.
భీషణ్ బాబు, భీషణ్ బాబు! అరే, వారిక్కడ లేరు. రామకృష్ణ పండితులు గారు, తమరు ఏం చేస్తున్నారు? భీషణ్ బాబు ఏమైనా చిన్నజీవే ఏంటి ఇక్కడ అక్కడ దాక్కోవడానికి?
నేను వెతికేది భీషణ్ బాబుని కాదు మంత్రి గారు, సాక్ష్యం వెతుకుతున్నాను.
భీషణ్ బాబు, భీషణ్ బాబు! అయ్యో రామకృష్ణ పండితులు గారు, తమరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు? చూడండి, భీషణ్ బాబు ఇక్కడే ఎక్కడికో వెళ్ళుంటారు. మనం ఇప్పుడే సేవకులను పిలిపించి వారిని పిలుచుకురమ్మందాం. భీషణ్ బాబు, భీషణ్ బాబు, భీషణ్ బాబు!
ఇక భీషణ్ బాబును వెతకాల్సిన అవసరం ఏమీ లేదు మంత్రి గారు.
ఎందుకని
ఎందుకంటే భీషణ్ బాబు రాజమహల్ వదిలి పారిపోయారు కాబట్టి.
పారిపోయారా? ఎందుకు?
ఈ బొమ్మని చూడండి మంత్రి గారు.
ఇది మహారాణి చిన్నాదేవి గారి బొమ్మల కొలువులో ఉండాల్సిన బొమ్మ కదా.
అవునండి, ఇక దీనిని జాగ్రత్తగా చూడండి. దీనికి ఏముంది?
కానీ ఈ బల్లెంకి అర్థం ఏమై ఉంటుంది?
దీని అర్థం ఏమిటంటే మహారాజు మీద ఖచ్చితంగా దాడి జరుగుతుంది. భీషణ్ బాబు కావాలనే దీన్ని ఇక్కడ వదిలి వెళ్లారు. వారు మనకు ఒక సవాలు ఇచ్చి వెళ్లారు, మహారాజుని కాపాడగలిగితే కాపాడి చూపించండి అని.
నీకేమైంది చెంచలా? అలంకరణ లేదు, ఆభరణాలు లేవు. నీ అసలు రూపాన్ని చూడ్డానికి ఈ అద్దం క్షణక్షణం తపించిపోతుంది. కాటుకతో నా నయనాలు మెరిసిపోయే, కాటుకతో నా నయనాలు మెరిసిపోయే, ఇక వాటితోనే దాడి చేస్తా మళ్ళీ మళ్ళీ. అచ్యుద్దేవుని నేను వెర్రివాణ్ణి చేశాను కొంచెం కొంచెం. ఈ నల్లని కాటుక కంటే కూడా ఇంకా నల్ల నల్లని ముసుగు వేశాను అచ్యుద్దేవుని కళ్ళకి. వారు కొంచెం కూడా ఊహించలేరు నిజానికి వారి అన్నగారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని. పాపం నన్ను బెంగాల్ నుంచి వచ్చిన బాబుని అనుకుంటున్నారు. బిషాన్, చోళా బాగుంది, చోళా బాగుంది. ఏ అద్దమా, నా నిజస్వరూపం ఏంటో చెప్పు. నేనే చంచల, బామిరాజ్య విశ్వాస పాత్రులం. ఎటువంటి చంచలంటే సౌందర్యంతో పాటు తెలివితేటలకి పెట్టింది పేరు. అందుకే కదా రాజ్యం మొత్తం నా తెలివికి దాసోహం అంటుంది. ఈసారి ఈ తెలివి ఎటువంటి వాళ్ళని పన్నిందంటే రాజా కృష్ణదేవరాయుడి చావుకి ఏర్పాట్లు కూడా చేసేసింది. ఇక సరదాగా ఉండబోతుంది. ఎందుకంటే ఇక ఏదైనా సరే అంతా నేననుకున్నట్టే జరుగుతుంది. కృష్ణదేవరాయ, ఇక మృత్యువు నీకోసం ఎదురు చూస్తుంది. కేవలం కొంతసేపంతే. దాని తర్వాత నువ్వు చనిపోతావు. విజయనగరంలో ఇక నీ కిరీటం నిలవదు. ఎందుకంటే ఇప్పుడు ఆ రాయనుని మా సుల్తాన్ పరిపాలిస్తారు.
రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు ఆలస్యం చేయటం సబబు కాదు. మనం వెంటనే మహారాజుకు సూచించి తీరాలి. ఇప్పుడు రామలీల జరగకుండా ఉండాలి. లేదంటే రాముడి పాత్రని ఇంకెవరైనా చెయ్యాలి.
అవును మంత్రిగారు, మహారాజు ఈ సమయంలో వారి గదిలో ఉండుంటారు. మనం వెంటనే వారిని కలిసి తీరాలి. పదండి. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. తమరు ఎలా ఉన్నారు?
మహారాజా, మీసం.
<laughs> ఉంది, మీసం ఉంది, కానీ ఇప్పుడు కనిపించడం లేదంతే. వీరు మా మీసం మీదేదో చర్మం లాంటిదొకటి అంటించారు, దాంతో మా మీసం మాయమైపోయింది. దిగులు పడకండి మంత్రిగారు, రామలీల పూర్తయిన వెంటనే మీసం తిరిగి వచ్చేస్తుంది.
క్షమించు మిత్రమా, మాకు కొంచెం ఏకాంతం కావాలి.
రామకృష్ణ పండితులు, ఏమైంది? తమరు ఏదో దిగులుగా ఉన్నట్టున్నారు.
అవును మహారాజా, మనం ఈ రామలీల కార్యక్రమాన్ని ఆపేయాల్సి ఉంటుంది.
ఏంటి తమరు మాట్లాడేది? ఇది ఎలా సాధ్యం? అతిథులు రావడం మొదలుపెట్టేశారు.
అవును, అయితే తమరి రామలీలలో అభినయం చేయకండి, సమస్య అవుతుంది.
సమస్య ఏమిటి రామకృష్ణ పండితులు? మా మీసం ఏమైనా కనిపిస్తుందా?
లేదు మహారాజా, సమస్య తమరి మీసం కాదు, తమరి ప్రాణాలకే ప్రమాదం ఉంది.
తమరు అనవసరంగా దిగులు పడుతున్నారు. ఇంత అనుమానపడాల్సిన అవసరం ఏమీ లేదు. మమ్మల్ని నమ్మండి. అచ్యుతదేవ్ మా ఆదేశం ప్రకారమే మా మీద దాడి చేస్తుంటారు. ఇది కేవలం మా ఆట.
మహారాజా, దాడి ఒక ఆట, దురద కలిగించే రసాయనం కూడా ఆటే. కానీ అగ్నిగోళం దేనికైతే తమ లక్ష్యమో అది ఆట కాదు. హెచ్చరికతో నిండిన లేఖ ఏదైతే మంత్రిగారికి వచ్చిందో అది ఆట కాదు. పైగా నది ఒడ్డున తమరి హత్యకి సంబంధించిన పన్నాగం ఏదైతే ఉందో అది ఆట కాదు మహారాజా.
ఏం పన్నాగం?
ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది.
మహారాజా, భీషణబాబు కూడా ఇక్కడి నుంచి పారిపోయారు.
దానితో ఏం నిరూపణ అవుతుంది?
మహారాజా, భీషణ్ బాబు గదిలో మాకిది దొరికింది. వారు మనకి ఈ సందేశాన్ని అందించి వెళ్లారు.
మహారాజా, తమరి సంరక్షణ మాకు అన్నిటికంటే ముఖ్యమైనది.
అవును మహారాజా, తమరు వేదిక మీదకి వెళ్ళొద్దని వేడుకుంటున్నాను. తమరి మీద ఎప్పుడైనా ఏ దిక్కు నుంచైనా ఆక్రమణ జరగొచ్చు. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఆ భీషణ బాబు మీ మీద దాడి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకునే వెళ్ళుంటారు.
ఇది అసంభవం రామకృష్ణ పండితులు. రామలీలైతే జరిగే తీరుతుంది.
పైగా శ్రీరామచంద్రుల పాత్ర కూడా మేమే చేస్తాము.
కానీ మహారాజా, మేము ఒక విషయం చెప్పాలని.
అప్పాజీ,
మహారాజా,
మేము వేదిక మీదకి వెళ్ళకపోతే మా ప్రజలు మా గురించి ఏమనుకుంటారు? వారి రాజు పిరికివాడనుకుంటారు. స్వయంగా తనని తాను రక్షించుకోలేని వ్యక్తి తన ప్రజల్ని మాత్రం ఎలా రక్షించగలడు? మేము నిర్ణయం తీసేసుకున్నాం. మేము వేదిక మీదకి వెళ్తాం.
మహారాజు తమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు రామా. ఇప్పుడేమవుతుంది? నువ్వు రామలీలను ఆపలేవు, మహారాజు వేదిక మీదకి వెళ్లకుండానూ ఆపలేవు.
అవును బంధు, కానీ శత్రువునైతే ఆపగలను కదా. ఇక మహారాజు మీద జరిగే దాడిని ఆపితీరాలి.
మేము మా నవరత్నాల హారం వేసుకుంటాం. రుక్మిణి, వనవాసంలో ఈ మాత్రం అలంకరణ చేసుకునే అవకాశం ఉంటుంది కదా?
మేము కూడా పెట్టుకుంటాం, దానితో పాటు గాజులు, కంకణాలు కూడా. తమరు కూడా అదే ఆలోచిస్తున్నారా? నేను ఆలోచిస్తున్నట్టు?
తమరు అదే ఆలోచిస్తున్నారు కదా? ఇంత అద్భుతమైన ఆభూషణాలతో ఈ వస్త్రాలు కొంచెం బాగున్నట్టు లేవు కదూ?
ప్రణామాలు మహారాణి. మహారాజు తమని కలిసేందుకు అనుమతి కోరుతున్నారు.
మేము వారికోసమే ఎదురుచూస్తున్నాం. తమరు వారిని గౌరవంగా లోపలికి తీసుకురండి. తమరి మీసం
ఉంది, మా మీసం ఉంది. అది రూపాలంకరణ విశేషజ్ఞులు మా మీసాన్ని దాచేశారు.
తమరు చాలా బావున్నారు.
మహారాజా, మమ్మల్ని చూడండి, మేము అందంగా ఉన్నాం కదా. ఇక మేము వనవాసానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
తమరు వనవాసానికి వెళ్తున్నారా? ఏదైనా వివాహ సమారోహానికి అనుకున్నాం.
మహారాజా, అంతా క్షేమమే కదా? తమరు చాలా దిగులుగా ఉన్నట్టు అనిపిస్తున్నారు మహారాజా.
తమరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. భీషణ బాబు గదిలో మాకిది దొరికింది.
మేము దిగులు పడేది మా అభినయం గురించే. అదేంటంటే మేము శ్రీరామచంద్రుని నీడకు కూడా సరితూగం. అందుకే ఆలోచిస్తున్నాము, మేం వారి పాత్రకి న్యాయం చేయగలమా లేదా అని. అంతే, దీని గురించే దిగులు పడుతున్నాం. తమరు తయారవ్వండి.
ఈ కథ శ్రీరాముల వారి గురించి, సీతమ్మ త్యాగం గురించి, రావణుడి సర్వనాశనం గురించి. నేను శ్రీరాముడికి పళ్ళు కుడి చేత్తో తినిపించినా లేక ఎడమ చేత్తో తినిపించినా, రేగి పళ్ళు కుడి చేత్తో తినిపించినా ఎడమ చేత్తో తినిపించినా రేగి పళ్ళు రేగి పళ్ళుగానే ఉంటాయి కదా, మామిడి పళ్ళు అయిపోతాయి ఏంటి? శ్రీరాముడికి పళ్ళు తినిపించేటప్పుడు కేవలం మీ మనోభావాలు వ్యక్తపరచాలంతే.
రామలీలకి తయారయ్యారా?
హా, తయారైపోయాయి, తీసుకోండి.
ఏమి తీసుకోవాలి?
అదే గద తీసుకోండి. హనుమంతుడవడానికి సిద్ధంగా ఉండండి.
ఏమైంది రామా?
ఏం చెప్పను బంధు, నాకు అభినయం చేయటంలో కొంచెం కూడా ఆసక్తి లేదు. మహారాజుల వారి గురించి దిగులుతో మనసు చాలా అశాంతితో నిండిపోయింది. ఏ అనర్థం జరుగుతుందో ఏమో.
ఏం జరగబోతుంది? రామలీల జరగబోతుంది, ఇంకేముంది?
హాహా. గుండప్ప, నువ్వు ఎవరితో ఆడుకుంటున్నావు?
అది గుండప్ప రామలీలలో పాల్గొనలేకపోతున్నందుకు కోపంగా ఉన్నాడు. అందుకే మేము తనకి ఊరట కలిగించడానికి తనకి బొమ్మలిచ్చాం.
లామా తీసుకో, ఇది తెరువు.
అలాగా? ఇందులో నవ్వాల్సిందేముంది?
లామా నువ్వు ములుకుదివా? తెలుసు కదా తగులుతుందని, అయినా ఎందుకు తెలుస్తున్నావు?
ఇప్పుడు మహారాజు మీద ఎటువైపు నుంచి దాడి జరిగినా సరే వారిని రక్షించే ఉపాయం దొరికింది. ఎలా అనిపిస్తుందంటే నా శ్రీరామునికి సహాయం చేయడానికి నేను హనుమంతుడిని అయి తీరాలేమో.
ఈ విజయనగరంలోని ఆదరణీయ ప్రజలందరికీ మా నమస్కారములు. కానివ్వండి, ఈ రామలీల చూసి అందరూ ఆనందించండి.
ఏమిటి?
ఈ అద్భుతమైన రామలీల చూడడానికి మీరందరూ ఉత్సాహంగా ఉన్నారా? ఈ సంవత్సరం రామలీల చాలా ప్రత్యేకం. ఎందుకంటే మహారాజుల వారి స్వయంగా శ్రీరాముడి పాత్రని పోషిస్తున్నారు. ఇంకా మహారాణి చిన్నాదేవి, అలాగే మహారాణి తిరుమలాంబ సీతమ్మ తల్లి పాత్రని. మరికొద్దిసేపట్లో రామలీల ప్రారంభం కాబోతుంది. కానీ మీ అందరికీ రామాయణ మహత్యం అంటే ఏంటో తెలుసా?
ఎత్తండి.
ఏంటి?
అరే, ఎవరికైతే రామాయణ మహత్యం తెలుసో వారు చెయ్యి పైకెత్తండి. నేను చెప్తాను. రామాయణం అంటే శ్రీరాముని పయనం, అనగా శ్రీరాముడు తన జీవనాన్ని ఏ విధంగా గడిపారు అని. వారి సర్వోత్తమ ఆచరణల కారణంగానే వారిని పురుషోత్తములు అన్నారు. వారి జీవితం ఒక ఉదాహరణ, మనిషి తన జీవితాన్ని ఏ విధంగా గడపాలి అనేదానికి. మనం కూడా వారు చూపిన మార్గంలోనే నడిచి తీరాల్సిందే. దసరా మహోత్సవం అసత్యంపై సత్యం సాధించే విజయం. అసత్యం ముందు ఎప్పుడూ సత్యమే విజయాన్ని సాధిస్తుంది. అదే చూపించడానికి మీ అందరి సమక్షంలోకి రానున్నది శ్రీరాముని కథ, రామలీల అనే నాటకంతో.
కృష్ణదేవరాయ, ఇక తమరి చివరి క్షణాలు దగ్గర పడ్డాయి.